హాయ్ ఫ్రెండ్స్, నేను kranthi, adivasi jeevana vidhanam. ప్రస్తుతం మనం ములకలపల్లి మండలంలో ప్రజలు ఈ వర్షాకాలం చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వర్షాకాలం మొదలైన తర్వాత ఈ ప్రాంతాలకి ముఖ్యంగా ఈ వాగులు ఏజెన్సీ ప్రాంతానికి వచ్చేటువంటి వర్షాలు వచ్చిన ప్రతిసారి కూడా ఇది ముత్యాలంపాడు వాగు అనమాట మనం చూసేది. ఇది ప్రభుత్వం దగ్గర దగ్గర ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలతోటి పనులు ప్రారంభం చేసింది. దాదాపుగా వేసవిలోనే పనులు అయితే ప్రారంభం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఈ క్రమంలో ఈ పనులన్నీ కూడా ప్రభుత్వాల దగ్గర డబ్బులు లేకపోవడం, అధికారుల అలసత్వం, లేకపోతే ప్రజాప్రతినిధుల ముందు చూపు లేకపోవడం మనకైతే ఐడియా లేదులే. కానీ పనులు అయితే శరవేగంగా నడవకుండా ఆగిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ క్రమంలో మనం ఆదివాసీ జీవన విధానం, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీల మీద మనం మన ఛానల్ అయితే పనిచేస్తూ ఉంది, మీ అందరికీ తెలుసు. ఈ క్రమంలో మనం ములకలపల్లి మండలంలో ముత్యాలంపాడు వాగుతో పాటుగా మనకు తాళపాయకు సంబంధించినటువంటి పాములేరు వాగు ఒకటి ఉంది, ఇంకా కుమ్మరిపాడుకు సంబంధించినటువంటి వాగు, కమలాపురం దగ్గర ఇంకొక వాగు, ఇవన్నీ కూడా దాదాపుగా వన్ ఇయర్ నుంచి పనులు నడుస్తూ ఉన్నాయి. కాలం మొత్తం అయిపోయి ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పటికల్లా ఇటు కాంట్రాక్టర్లు, ప్రభుత్వం, అధికారులు ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి. బయట సమాజంతో, బయట ప్రాంతాలతోటి మొత్తం కనెక్టివిటీ తెగిపోయిన తర్వాత ఇప్పుడు ఆరోగ్యం కావచ్చు, బడి పిల్లలు కావచ్చు, ఇంకా నిత్యావసరాలు కావచ్చు, పూర్తిగా బయట సమాజంతో సంబంధాలు దిగిపోవడంతో ఇటు ప్రజలు సఫర్ అవుతా ఉన్నారు, ఆదివాసీలు సఫర్ అవుతా ఉన్నారు. ఇంకొక పక్కనేమో ఈ పనులేమి ముందుకు సాగేటువంటి పరిస్థితి కనపడడం లేదు. వరదల మూలంగా మనకి ఇక్కడ ముత్యాలంపాడుకు సంబంధించి అయితే మడకం సతీష్ అనేటటువంటి ఒక ఆయన చనిపోయారు. ములకలపల్లిలో కూడా పాములేరు వాగు, తాళ్ళపాయ దగ్గర మనకి పాములేరు వాగు వరద ప్రవాహంలో అక్కడే కొట్టే శ్రీను అనేటువంటి చనిపోయారు. అట్లనే మనకు కుమ్మరిపాడు దగ్గర కూడా కూలీ పనులకు వెళ్ళొస్తా ఉన్నటువంటి ఒక ఆదివాసీ మహిళ మరి మృతి చెందినటువంటి వాగులు వరదలో కొట్టుకుపోయినటువంటి సందర్భాలు అయితే మనం చూసాం. ఈ క్రమంలో ఇదన్నీ కూడా ఒక స్టోరీ చేసి ఆ ప్రజల అభిప్రాయాలు మనం ఆదివాసీ జీవన విధానంలో వేయాలనేటువంటి సంకల్పంతో మరి ఈరోజు మనం అయితే ఈ స్టోరీని స్టార్ట్ చేసాం. ఫ్రెండ్స్, ఆదివాసీ జీవన విధానం ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని మరి మరింత సపోర్ట్ చేసి మాకు అండగా నిలవాల్సిందిగా కోరుతా ఉన్నాం. తెగిపోయింది, ఎప్పుడు తెగిపోయింది ఇది?
అది ఎప్పుడూ తెగుతుంది.
అవునా? మరి ఎట్లా పోతున్నారు జనాలు?
జనాలు తెగుతూనే ఉంటారు, పోతూనే ఉంటారు.
మరి ఇప్పుడు ఇది దిగిపోయినప్పుడు ఎట్లా చేశారు మరి?
ఊరికే మట్టి పోయటం.
మట్టి పోయటమే, మధ్యలో మట్టి పోసి పైపులు వేసారా?
పైపు.
Okay okay.
ఓకే, మీ నాన్న సతీష్ ఆయన చనిపోయినప్పుడు వయసు ఎంత ఉండే నీకు?
Three four
రెండు వేల పదహారులో చనిపోయిండు కదా. ఓకే, ఇప్పుడు ఏం చదువుతున్నావు?
ఎయిత్.
ఎయిత్. మీ చెల్లి ఉందా? అమ్మ పనికి పోయిందా?
ఎక్కడ?
ఏకలవ్యాల చదువుతా ఉన్నావు. ఓకే, మరి నాన్న చనిపోయినప్పుడు ప్రభుత్వం ఏమైనా ఇచ్చిందా? ఏమి ఇవ్వలే. ఏదైనా బాధ. ముత్యాలంపాడు వాగులో నేను చనిపోయింది. ఎందుకు పోయిండటు?
నాకంత ఐడియా లేదు.
ఐడియా లేదా? చిన్నపిల్ల కదా. ఓకే ఓకే, సరే సరేరా. ఓకే, మంచి చదువు. నాలుగు కోట్ల.
ఇట్రా కొండ్రు అని వెళ్ళిన తాళపాయ తాళపాయ.
ఏం పేరు? తాలపాయ మీది? ఓకే, ఆడికి పోతారు రోజు?
స్కూల్కి వెళ్తున్నాం, నేనే బంక్కి వెళ్తున్నా పిల్లల్ని.
బంక్లో పని చేస్తారా? ఏంది ఇండియన్ ఆయిల్?
ఐదు నెలల బంకులో చేస్తా.
ఓకే ఓకే ఓకే, వీళ్ళు ఏం చదువుతున్నారు?
ఈయన ఎల్కేజీ ఫస్ట్ క్లాసు ములకలపల్లి అని.
ములకలపల్లి చదువుతున్నారు. రోజు పోవాలంటే ఎట్లా? తెగిపోయిందిగా ఇదంతా bridji, ఇబ్బంది అవుతుంది.
చాలా ఇబ్బంది అవుతుంది అన్న ఇది ఐదు ఐదు గ్రామాలకి.
ఓకే, ఏ ఏ గ్రామాలు ఉంటాయి ఇటు?
ఫస్ట్ సుందర్ నగరు, మంగళగొట్ట, తాళపాయ, బూరుకోయగుంప, రింగడిపల్లి, ఈ ఐదు గ్రామాలకి చాలా ఇబ్బంది అవుతుంది ప్రస్తుతానికైతే.
మొన్నగా. ఓకే, మొత్తం ఒక పంచాయతీ పంచాయతీ బండ్లు బండ్లు పో యువతలకి
ఈ మొన్న వచ్చిన వర్షానికి అది కూడా ఆగిపోయింది, ఇక కుంగిపోయింది, ఇక ఛాన్స్ లేదు.
కుంగిపోయింది కదా, ఇప్పుడు బండ్లు పోవడానికి ఛాన్స్ లేదు కదా, పెట్టేశారు కదా.
మళ్ళీ ఇది పెట్టేశారు.
ఓకే ఓకే, అండ్ అంతకుముందు
అంతకుముందు అంతకుముందు ఏమో డైరెక్ట్గా వెళ్ళిపోయేది. ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ ఒక బండి మీద వచ్చి మా బండి వదిలిపెట్టి అటు నుంచి ఇంకో ఆటో ఎక్కి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ ఇబ్బంది అవుతుంది అంతే.
ఓకే, ఈ కొన్ని బండ్లు అటువైపు ఉన్నాయి, కొన్ని బండ్లు ఇటువైపు ఉన్నాయి.
కొన్ని బండి ఇటువైపు ఉన్నాయి.
ఓకే, పిల్లల దగ్గర దగ్గర నలభై యాభై మంది ఉంటారా చదువుకునే పిల్లలు?
నలభై మంది ఉంటారు. ఉంటారు ఉంటారు.
అధికారులు కానీ పొలిటికల్ వాళ్ళు కానీ ఎవరన్నా మాట్లాడే చూసారా మీరు ఎవరితోటైనా?
ఫోన్ చేసినామన్నా సానుకూలంగా స్పందించారు అయిద్ది అన్నట్టుగా, అంతేలే కానీ మాకైతే అంత హామీ అనిపించలేదు మాకు.
ఎవరితో మాట్లాడారు మీరు?
ఆదినారాయణ గారితో మాట్లాడినా ఫస్ట్ రోజు.
జాలి ఆదినారాయణ ఎమ్మెల్యే గారితో bridji.
పెట్టారు, పదమూడు లక్షలు పెట్టి పెట్టారు. అది అది ఎందుకు వేసారో అర్థం కావట్లేదు. మరి ఆ కాంట్రాక్ట్ ఏమని వేసిండో మనకు తెలియదు. మధ్యలో ఒక పిల్లర్ వేసిండు, ఆ పిల్లర్ ఎందుకు వేసిండో ఆ ఇంజనీర్కే తెలియాలి. మూడు సంవత్సరాల బాబుకి ఫిట్స్ వచ్చింది. ఫిట్స్ వస్తే ఇక్కడ మధ్యలోకి వెళ్ళినప్పుడేమో అది కుంగిపోయినప్పుడు ఆ రేకులు ఇటు అటు దగ్గరకు వచ్చేసిన బండి ఇరుక్కుపోయింది. వాళ్ళు అటు వెళ్ళలేరు, ఇటు వెళ్ళలేరు.
అరే అరే అరే.
ఇక ఎమర్జెన్సీకి మేము కొంతమంది ఉన్నాం కాబట్టి కొద్దిగా ఏదో ఏదో కొద్దిగా గట్టి గట్టి చేసి ఆ బండిని అవతల పెట్టించి ఈ బాబుని అయితే ఎమర్జెన్సీకి మేమైతే హాస్పిటల్ తీసుకెళ్ళినాము తాళపాయ నుండి.
అక్కడ ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నటువంటి bridji ఇది పాములేరు వాగుపైన తాళ్ళపాయ, రింగ్రెడ్డిపల్లి, ఇంకా మన సుందర్నగర్, మంగళగుట్ట ఈ నాలుగైదు గ్రామాలు ఇటు వరుసగా మనకు తొమ్మిది వందలకు చిల్లర ఓట్లతోటి ఒక పంచాయతీ, కొత్త పంచాయతీని ఏర్పాటు చేశారు. పొగలపల్లి నుంచి చీలిపోయినటువంటి పంచాయతీ తాళ్ళపాయ పంచాయతీ అనమాట ఇది. నాలుగున్నర కోట్లతోటి ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. నిధులు మంజూరు చేసిన తర్వాత ఇక్కడ హై లెవెల్ ఒక bridji కట్టాల్సింది ఉండే. హై లెవెల్ bridji కట్టడానికి పనులు మొదలుపెట్టే క్రమంలో ఇక్కడ మనకి కరెంట్ లైన్ కనపడతా ఉంది, సబ్ స్టేషన్ ఉంది. సబ్ స్టేషన్ కోసం పోతా ఉన్నటువంటి కరెంట్ లైను రోడ్డు పక్కనే రోడ్డుకి మనకి బ్రిడ్జికి అడ్డం వచ్చిందని చెప్పేసి కాంట్రాక్టర్ వాళ్ళు చెప్తా ఉన్నారు. కాంట్రాక్టర్లు చెప్పే వర్షన్ ఏంటంటే కరెంట్ వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వకపోవడంతో, కరెంట్ వాళ్ళు ఆ పోల్స్ను తొలగించకపోవడంతో మనకి సమస్య అంతా తలెత్తి పనులు జాప్యం జరుగుతూ ఉంది తప్ప ఇంకా వేరే ఎట్లాంటిది లేదని చెప్పి కాంట్రాక్టర్ చెప్తా ఉన్నాడు. ఆ పాతది లో లెవెల్ చప్టా ఉందో దాన్ని తొలగించకుండా దాన్ని డిస్మెటల్ చేయకుండా ఉండుంటే బాగుండేది అనేటువంటిది స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది యువకులు చెప్తా ఉన్నారు. మనకి ఈ గ్రామాలకి ఏదైతే ఒక తాళ్ళపాయ పంచాయతీలో ఉన్నటువంటి ఎనిమిది తొమ్మిది గ్రామాలకి మండల హెడ్ క్వార్టర్ తోటి పూర్తిగా సంబంధం దిగిపోయిందనమాట. ఇనుప బ్రిడ్జిని ఒకదాన్ని అయితే మరి నిర్మాణం చేశారు. ఇనుప bridji నిర్మాణం చేసినప్పటికీ కూడా ఫలితం లేదు. పద్నాలుగు పదిహేను లక్షలు పెట్టి నిర్మాణం చేసినటువంటి ఇనుప bridji కూడా నీళ్లలో పోసినట్టుగా పద్నాలుగు లక్షల రూపాయలు ఎందుకు పనికి రాకుండా కుంగిపోయినటువంటి పరిస్థితి. ఎవరమ్మా ఆయన?
మా డాడీ
ఎట్లా చనిపోయిండు?
వాగులో పడి చనిపోయిండు.
ఇక్కడేనా తాళ్ళపాయ వాగులోనా? ఓకే ఓకే. ఏం చదువుతున్నావు మరి?
Ninth class.
ఎక్కడ?
ఇక్కడ కేజీబీవి హాస్టల్.
ఎస్బీ హాస్టల్లో చదువుతున్నావా? ఓకే. మరి ఎట్లా చనిపోయినప్పుడు గవర్నమెంట్ ఏమైనా ఇస్తానని చెప్పిందా?
లేదు.
ఏమీ లేదా? ఆ వాగులోనే ఎందుకు పోయిండు అటు?
అటు గేదె మాకు ఆవులు ఉన్నాయి, గేదె పోయిందనేసి తోలుకురానికి వెళ్ళిండు.
తొలకరావడానికి పోయిండు, ప్రమాదవశాత్తు చనిపోయిండు.
అట్లా పడే.
ఓకే ఓకే. ఇప్పుడు మరి ఎట్లా, నువ్వు ఒక్కదానివే ఉంటావా ఇంట్లో?
మా అత్తయ్య ఉంది.
అత్తయ్య ఉన్నదా? ఎటుపోయింది అత్తయ్య?
అత్తయ్య స్టోర్ దగ్గరికి వెళ్ళింది.
స్టోర్ దగ్గరికి వెళ్ళింది. ఓకే ఓకే అమ్మా. ఇది మనం అంటే కొట్టే శ్రీను అక్కడ ఏదైతే తలపాయకు సంబంధించి పాములేరు వాగు దగ్గర bridji నిర్మాణం జరుగుతూ ఉందో దాని దగ్గర కాంట్రాక్టర్ పెద్ద గొయ్యి తవ్వారనమాట. తవ్వితే తను పశువుల కాపరిగా ఉండే ప్రమాదవశాత్తు అందులో పడి చనిపోయిండు అనమాట. అప్పుడు ప్రభుత్వ అధికారులు కానీ లేదనుకుంటే కొంతమంది మీడియేటర్లు వాళ్ళు వీళ్ళు చెప్పి వీళ్ళ కుటుంబానికి ఒక యాభై వేలు అరవై వేలు నష్టపరిహారం వచ్చేలాగా, ఎందుకంటే అది కాంట్రాక్టర్ తప్పిదం కాబట్టి ఆ కాంట్రాక్టర్ వాళ్ళకి ఎంతో కొంత నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా ఇంతవరకు అయితే ఆ నష్టపరిహారం అయితే ఈ కుటుంబానికి అందలేదు. ఒకటే పాప ఉంది. ఈ పాప కూడా మనకి స్థానిక కేజీబీవీలో చదువుతూ ఉంది.
సంవత్సరం అయింది.
ఏమైందమ్మా? ఏ ఏమవుతుందేమా
మా అమ్మాయి
అమ్మ అమ్మ
మీ అమ్మ? ఎట్లా ఎట్లా చనిపోయింది?
వాగులో పడిపోయింది.
వాగు కొట్టపోయిందిగా.
వస్తే వస్తట.
అదేలే, నా నాటికి పోయి వస్తూ ఉందా?
సెగ నీళ్ళల్లో వది వెళ్ళినప్పుడు నా చెయ్యి వదిలేసింది.
వరద బాగా వచ్చేసి
అందరు కలిసి కట్టుకుని వస్తున్నారా? ఎక్కడ వాగది?
ఇదే
ఇదే
ఇక్కడ.
సాపరాలు,
ఇవాగే
కుమ్మరిపాడు వాగే.
కుమ్మరపాడు వాగే
కుమార్పాడు.
మరి ఇప్పుడు ఆ వాగు మీద bridji కడుతున్నాని చెప్పలేదా ఎవరు?
చెప్పారు ఎమ్మెల్యే గారు, చెప్పుకొచ్చింది.
bridji గుస్తామని చెప్పుకోవచ్చు.
అంటే ఇంకెంతమంది చనిపోతే కడతారని అడగలేదా మీరు మరి? ఇప్పుడు గట్టిగా వాగు పడితే మీరు ఎటు పోవాలి మరి?
ఎటు పోయే పని
ఎటు ఎటు పోయే పని లేదు.
ఎటు పోవటానికి లేదు.
ఇక
పిల్లలు బడికి పోవాలంటే ఎక్కడికి పోతారు?
సాపరాలు పెళ్ళేలాగాని ఇక ఆగిపోతారు అయ్యాల. ఇక వాగడ్డం ఉంది
ఎందుకంటే వాగు అడ్డం ఉంటుంది కదా.
బాగా
దిగరు.
మరి మీరు పనులకు పోవాలంటే ఎట్లా?
ఇక అటు మానేస్తాం, ఇక అడవికి వెళ్ళిపోతాం,
ఇక అవతలకి వెళ్ళినాక వాగొచ్చి పడితే ఇక అవతలే ఉంటాం.
ఆ అవతల ఆగిపోతాం.
అవతలే ఉంటారు. ఎప్పుడైనా ఒక రోజు అట్లా ఉన్నదా? ఎప్పుడైనా వాగొచ్చి?
చాలా సార్లు.
ఆ చాలా సార్లు, ఒక్కసారి కాదు చాలా సార్లు.
అవునా? అవతల ఎవరింటికాడ ఉంటారు మరి?
ఇక
ఇక ఇళ్ళల్లో కాదు, ఇప్పుడిప్పుడు కొంతమంది రానిస్తున్నారు కానీ అప్పటోళ్ళు రానిచ్చేటోళ్ళు కాదు, ఇంట్లో అరుగెక్కనిచ్చేటోళ్ళు కాదు.
అప్పట్లో అయితే రానీలే అసలు మమ్మల్ని.
ఇక బస్ స్టాండ్లలో, బస్ స్టాండ్ కూడా ఉండేది కదా, పంచాయతీ ఆఫీస్ పాతది ఉండేది, దాని తాళం తీసి అక్కడ పండుకునేది,
పంచాయతీ ఆఫీసు ఇక అట్లా మామూలుగా ఉండాల.
ఇండ్లలోకి రానిచ్చేవాళ్ళు కాదు.
ఇళ్ళకి రానిచ్చేవాళ్ళు కాదు.
అప్పుడు
అరే మరి ఎట్లా ఒకవేళ ఇప్పుడు రెండు రోజులు ఉండాల్సి వస్తే అన్నం అయితే ఎట్లా మరి పంచాయతీ ఆఫీసులో ఉంటే?
ఇక ఇక తెలిసిన వాళ్ళు ఉన్న కాడికి పోయి
అంతే.
గుట్టగూడెంకి వెళ్ళి మా వాళ్ళు ఉన్నారు కదా
గుట్టగూడెము,
అదేలే, గుట్టగూడెం అటు పోతే మీ వాళ్ళు ఉన్నారు.
రూట్లో, గుట్టగూడెం మామిడిగూడెం అటు పోయాను.
మామిడిగూడెం, గుట్టగూడెం, ఇక అటు వెళ్ళిపోతాం.
ఇక మా వాళ్ళు కాబట్టి ఇక తిని
బడ్డీ కొట్లో అవతల వాళ్ళే, వాళ్ళు రాకపోతే ఇక్కడ మిరపకాయలు ఉండవు, వెల్లిపాయలు ఉండవు.
ఎల్లిపాయలు ఉప్పు
అరే ఒక ప్రస్తుతం మనం అయితే కుమ్మరిపాడు గ్రామంలో ఉన్నాం. ఇది చా ములకలపల్లి మండలం చాపరాలపల్లి పంచాయతీలో భాగంగా కుమ్మరిపాడు ఉంది. ఇది మొత్తం పూర్తిగా ఆదివాసీలు ఉన్నటువంటి కుమ్మరిపాడు గ్రామంలో మనం కరెక్ట్గా సంవత్సరం రోజుల క్రితం ఇరవై ఆరో తారీఖు ఇదే జూ జూలై నెలలో నాట్లకు పోయి వరి నాట్లకు పోయి వస్తా ఉన్నటువంటి ముఠాలో ఒక మెంబర్గా ఉన్నటువంటి కుంజా సీతమ్మ వరద ఉద్ధృతికి ఒకసారి దాంట్లో కొట్టుకొని పోయింది. వరదలో కొట్టుకొని పోయిన తర్వాత తెల్లారి మరి ఆమె శవం దొరికినటువంటి పరిస్థితి ఉంది. అందులో ప్రత్యక్షంగా ఉన్న ముఠాలో వాళ్ళ అమ్మతో పాటుగా ఈమె కూడా ఉన్నది. మీ పేరేంటమ్మా?
కూతురు
కూతురు జ్యోతి. జ్యోతి కూడా ఉంది. వాళ్ళ అమ్మ కోసం ఆ రోజు పాపం చాలా ఆరాటపడింది. దాదాపుగా వరదలు కూడా కొద్ది దూరం కొట్టుకొని పోయిన తర్వాత ఏదో ఒక మండ పట్టుకొని ఆసరాగా నిలిస్తే ఊరోళ్ళందరూ మళ్ళీ వెనకకు తీసుకొచ్చినటువంటి పరిస్థితులలో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, విపత్తు నిర్వహణ కింద వీళ్ళ కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు.
కొట్టుకొని పోయిన తర్వాత.
తర్వాత ఇల్లు ఒకటి మంజూరు చేస్తామని చెప్పారు. కానీ ఈ రోజు కూడా వాళ్ళ ఇల్లు మనం చూసాం, ఇక్కడ రేకుల ఇల్లు ఒకటే ఉన్నది. విపత్తు నిర్వహణలో భాగంగా ఎట్లాంటి పరిహారం అయితే వీళ్ళ కుటుంబానికి అందలేదు. ఇంకా ఎంతమంది ప్రాణాలు పోతే అట్లాంటి bridji ప్రభుత్వాలు నిర్మాణం చేస్తాయనేటువంటిది కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసీలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఓకే, మరి ఆమె చనిపోయిన తర్వాత ప్రభుత్వం డబ్బులు ఇస్తామని చెప్పారు, ప్రభుత్వం వాళ్ళు ఏమైనా ఇచ్చారా?
ఏమి ఇలా ఇస్తానని చెప్పి నాలుగు లక్షలు అమౌంట్ కూడా లెటర్లో కొట్టించారు. ఆ డబ్బులు ఇంతవరకు మా పిల్లోడి అకౌంట్లోకి రాలే.
రాలేదు.
కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్తే ఈ పంపిస్తాము అది త్వరలో అన్నారు. సంవత్సరం అయింది, ఇంతవరకు ఆ ఏడ ఆగింది కూడా తెలవట్లేదు.
దుక్కి వర్షం పడితే కూడా ఇటు నుంచి ఇటు రాకపోకలు మొత్తం కూడా బంద్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కుమ్మరపాడు విలేజ్, కుమ్మరపాడు మొత్తం ఆదివాసీ విలేజ్. వర్షాకాలంలో తుఫాన్ల సీజన్లో మనకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కుమ్మరపాడు గ్రామస్తులు ఎదుర్కొంటా ఉన్నారు. కూలికి వెళ్ళాలన్నా లేకపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఆ పనులు దొరకాలంటే కూడా వాళ్ళు కుమ్మరపాడును వదిలిపెట్టి చాపరాలపల్లి కానీ చాపరాలపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళి వ్యవసాయ పనులు చేసుకుంటేనే వాళ్ళకి జీవనం సాగుతా ఉన్నటువంటి పరిస్థితులలో ప్రస్తుతం అయితే కుంజా సీతమ్మ ఈ వరదలు కొట్టుకుపోయినటువంటి పాములేరు వాగు దగ్గర మనం అయితే ఉన్నాం.